ఫ్రెండ్స్, ఈ అబ్బాయి ఇక్కడ కూర్చొని ఐస్ క్రీమ్ తింటూ ఉంటే అన్న నాకు కూడా అలాంటి ఐస్ క్రీమ్ కొనివ్వా, నాకు తినాలనిపిస్తుంది అంటే పొద్దుటి నుంచి ఒక్క బైక్ క్లీన్ చేద్దామన్నా రాలేదు, ఏదైనా బైక్ రానివ్వు క్లీన్ చేసి ఆ డబ్బులతో నీకు అప్పుడు ఐస్ క్రీమ్ కొనిస్తాను, ఆ దేవుని ప్రార్థించు మన కోసం ఒక బైక్ని పంపించమని అంటే ఈ అమ్మాయి ప్రార్థిస్తూ ఉంటుంది. అలా కాసేపటి తర్వాత ఒక బైక్ రాగానే అదిగో బైక్ వచ్చింది, అన్న నేను మీ బైక్ని క్లీన్ చేయమంటారా అంటే ఏం వద్దు, నేను మొన్నే బైక్ని సర్వీస్లో ఇచ్చాను, వాళ్ళు క్లీన్ చేశారు అంటే అన్న నేను నా చెల్లి పొద్దుటి నుంచి ఇక్కడే కూర్చొని బైక్ వస్తే క్లీన్ చేద్దామంటే ఒక్క బైక్ కూడా రావట్లేదు, తనకి ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుందంట, కానీ నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదన్న, మీ బైక్ని క్లీన్ చేసిన డబ్బులతోనే తనకు కొనివ్వాలనుకున్నాను అంటే బిడ్డ నీకు డబ్బులు కావాలంటే నేను ఇస్తాను అంటే డబ్బులేం వద్దన్నా, నేను మీ బైక్ని క్లీన్ చేసిన డబ్బులే నాకు చాలు అని చెప్పి ఈ అబ్బాయి చెప్తూ ఉంటాడు. అతను డబ్బులు ఇస్తానన్నా కూడా ఈ అబ్బాయి పట్టించుకోకుండా అతను సొంత కష్టాన్ని నమ్ముకొని అతనైతే మొత్తం క్లీన్ చేసి అన్న నేను మీ బైక్ మొత్తం క్లీన్ చేశాను అంటే చాలా మంచి పని చేసావని అతనికైతే డబ్బులు ఇచ్చేస్తాడు. నేను నీకు మాట ఇచ్చినట్టుగా ఐస్ క్రీమ్ కొనిస్తానన్నాను కదా, పద వెళ్దాము అని చెప్పి ఆ అబ్బాయి అయితే అన్న రెండు ఐస్ క్రీమ్ ఇవ్వండి అని చెప్పి అడుగుతాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీకోసం ఏదైనా చేసి మీ బ్రదర్ నేమ్ ఏంటో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.